గత 2-3 రోజులుగా నేను నా భార్య గోకర్ణంలోనే ఉన్నాం. అక్కడ బ్రహ్మర్షి దేవవ్రత గారి ఆశ్రమానికి వెళ్ళాం. ఆయన జన్మస్థలం అదే కదా. అక్కడ ఎన్నో అద్భుతమైన విశేషాలు మేము చూసి మీతో పంచుకోవాలని ఎంతో ఆతృతగా ఉన్నాం. ఈ బ్రహ్మర్షి దేవవ్రత గారు నివసించినటువంటి ఈ స్థలాన్ని గోకర్ణంలో అశోకవనం అంటారు. ఇది సుమారు ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గోకర్ణానికి. ఇక్కడ గోశాల అద్భుతం. ఏ గోవుల్ని కూడా బంధించరు, అవన్నీ కూడా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్రహ్మర్షి దేవవ్రత గారి మనవడు వేదశ్రవ శర్మ. ఈయన మాతో అద్భుతమైన విశేషాలు కన్నడలో పంచుకున్నారు. ఆ ఫుల్ వీడియో అన్నీ కూడా మీతో త్వరలోనే పంచుకుంటాను. ఈయన మమ్మల్ని ఎంతో ఆదరంగా చూశారు. నేను ఇక్కడ గోశాల కళ్ళజోడు మర్చిపోతే చిన్నపిల్లాళ్ళ పరిగెత్తుకుంటూ వచ్చి మాకు ఇచ్చారు. ఈయన చూసినప్పుడు ఎప్పటి నుంచో మాకు ఈయన సంబంధం ఉంది అన్న భావన అనిపించింది. ఈ వేదశ్రవ శర్మ గారే ఛందోదర్శనం పేరిట బ్రహ్మర్షి దేవవ్రత గారి జీవిత చరిత్ర వ్రాశారు. ఇది ఎంతో అద్భుతమైన గ్రంథం. అలాగే వారి యొక్క కుమారుడు అంటే ఈయన బ్రహ్మర్షి దేవవ్రత గారి ముని మనవడు పతంజలి గారిని కలిశాం. ఈ ఆశ్రమంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి, త్వరలోనే పంచుకోబోతున్నాను. శ్రీ